హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. మీరు ఎప్పుడైనా బియ్యం పిండితో పకోడీలు తిన్నారా? తినకపోతే ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. దీనికి శనగపిండి అసలు వాడనే అవసరం లేదు. తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ ఉంటుంది. శనగపిండి పకోడీల కంటే ఇవే చాలా బాగుంటాయి. ఈ పకోడీలు క్రిస్పీగా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఉల్లిపాయలను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు మొత్తాన్ని ఆ గిన్నెలో వేసుకోండి. ఈ పకోడీలకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. దానిలోకి ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 నుంచి 3 రెమ్మల కరివేపాకు వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిలోకి రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని ఇవి మొత్తం కలిసేంత వరకు గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా నలుపుకుంటూ ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. లైట్గా ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దానిలోకి 3 కప్పుల బియ్య పిండి వేసుకుని వీడియోలో చూపించిన విధంగా మరొకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి పకోడీలు మీకు మెత్తగా రావాలి అంటే ఈ స్టేజ్లో కొంచెం వెన్న వేసుకోవాలి. క్రిస్పీగా రావాలంటే వెన్న అవసరం లేదు. వీటికి సరిపడా వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మనం శనగపిండి పకోడీకి పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా పిండి మొత్తం కలుపుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి బాండి పెట్టుకుని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పకోడీ పిండి కొంచెం కొంచెంగా పకోడీలాగా వేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా పకోడీలాగా వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పకోడీలు వేసుకున్న తర్వాత వాటిని కొంచెం కాలిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కొంచెం కాలిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, వీడియోలో ఉన్న విధంగా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత తీసుకోవటమే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయోనో. ఈ విధంగా కాలితే సరిపోతుంది. ఈ పకోడీలు తింటుంటే తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పైన కొంచెం కరివేపాకు వేయించుకుని చల్లుకుని తీసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పకోడీలు పిల్లలకి స్నాక్స్గా కానీ ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయి. మాకు చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడూ ఈ పకోడీలు చేసి పెడుతూ ఉండేది. చాలా బాగుంటాయి. నేను సేమ్ మా అమ్మ మాకు ఎలా చేసి పెట్టేదో అలానే చేసి చూపిస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతేనండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.